ఇక నేను నచ్చిన మూడో సూత్రం, నమ్మిన మూడో సూత్రం ఏంటంటే నిరంతర అధ్యయనం. ఎప్పుడూ చదువుతూ ఉండాలి. చాలా మంది మిత్రులు అంటుంటారు, ఏమండి మీరు తెలుగులో బాగా రాస్తారు, తెలుగు బాగా మాట్లాడతారు, మీరు ఎంఏ తెలుగు లిటరేచర్ ఏమైనా చేశారంటే, కాదండి నేను చదివింది బీటెక్ అంటే, మరి బీటెక్ సాహిత్యానికి సంబంధం ఏంటంటే అది సాంకేతిక విద్య, అది సాహిత్యం కదా అంటే, ఏమంటే నేను ఎంఏ తెలుగు లిటరేచర్ చదివితే నా చదువు, నా అధ్యయనం, నా అభ్యాసం అక్కడితో ఆగిపోయేదేమో, కానీ నేను ఇంజనీరింగ్ చదవడం వల్ల ప్రతిరోజు పుస్తకాలు, కవిత్వాలు, సాహిత్యం చదువుతూనే ఉన్నానండి అని చెప్తాను. కాబట్టి చదవడం అనేది నిత్యం ఒక అధ్యయనం అనేది నిత్యం ఒక అలవాటులాగా, వ్యసనంలాగా మార్చుకోవాలి. చదవడం అంటే కేవలం పుస్తకాలు చదవడమే కాదు, మనుషుల్ని చదవాలి, అలవాట్లు చదవాలి, అభిరుచులు చదవాలి, ప్రాంతాలు, ప్రదేశాలు, వ్యవహారాలు, కట్టుబాట్లు, ఆచారాలు, ఆహార్యాలు అన్నీ పరిశీలిస్తూ చదువుతూ ఉండాలి. ఒకసారి నేను అమితాబ్ బచ్చన్ గారు ఒక ట్విట్టర్లో ఒక మాట రాశారు. ఏంటంటే అది చదివాను. అక్కడ ఏముందంటే, the stones in your way become milestones when you cross them. అంటే నీ దారిలో ఉన్న రాళ్ళు, నీ దారిలో ఎదురైన రాళ్లను నువ్వు దాటగలిగితే గనక అవి నీ ప్రయాణంలో మైలురాళ్లుగా మారతాయని చెప్పారు. ఆ సూక్తితో, ఆ మాటతో ఒక పాటే పుట్టింది. దాన్ని ముడిసరుకుగా తీసుకుని నేను ఒక పాటే తయారు చేశాను. అదే భావం స్ఫురించేలాగా, తగిలే రాళ్లని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యం చెప్పెను, చూపుతో మార్గం చెప్పెను, అడుగుతో గమ్యం చెప్పెను, నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని, చీకటితో వెలుగే చెప్పెను నేనున్నానని, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని, నేనున్నానని, నీకేం కాదని, నిన్నటి రాతని మార్చేస్తానని. నేనున్నానని నేను పాట రాస్తే ఆ సంవత్సరం నాకు ముందు వచ్చిన నంది అవార్డుకు తోడుగా నేను ఉన్నానని మరో నంది వచ్చింది ఆ సంవత్సరం నాకు ఈ పాట రాసినందుకు.